అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి మాసం ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడినం ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజదారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారు ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనేది చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం కోసం వినియోగిస్తారు ధర్మసిద్ధి ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది ఒక వార్తా ఆనందాన్ని కలిగిస్తుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన సోదరులతో అనుకూలత ఏర్పడుతుంది ధర్మ చింతనతో వ్యవహరిస్తారు గొప్ప వారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు దైవబలం సంపూర్ణంగా ఏర్పడుతుంది ఎంత ఒత్తిడి ఉన్నా అనారోగ్యాన్ని అశ్రద్ధ చెయ్యవద్దు శుభప్రదమైనటువంటి కాలం చెప్పవచ్చు ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి సమర్థవంతంగా పనిచేస్త స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగితే చేకూరుతుంది ప్రారంభించేటువంటి పనులు ఆలస్యం కాకుండా చూసుకుంటారు అదే విధంగా కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు మిశ్రమ కాలం చెప్పవచ్చు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్త అవసరం మీ యొక్క రంగాలలో ఆటంకాలు తొలగం ఓర్పుతో వ్యవహరిస్తారు ఒక వ్యవహారంలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది అందరినీ కలుపుకుని పోవటం వలన మేలు చేకూరుతుంది ఆక్ర ఆవేశాలకు పోరాదు అనవసరమైనటువంటి ఖర్చులు తప్పకపోవచ్చు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది అదేవిధంగా వాదనలకు దూరంగా ఉండటం చాలా మంచిది ఎట్టు పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం కీలక నిర్ణయాలను తీసుకుంటారు అనవసరమైనటువంటి ఖర్చులు జరగకుండా జాగ్రత్త వహిస్తారు దైవ బలం రక్షిస్తుంది ప్రారంభించిపోయే పనుల్లో ఎన్ని ఆటంకాలు ఎదురైనా మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు స్థిరాస్తి కొనుగోలు లభిస్తాయి విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది విషయాలలో బుద్ధిబలంతో ముందుకు సాగుతారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు ఆర్థికంగా వృద్ధి చెందుతారు శుభ ఫలితాలు వెలువడడం సౌభాగ్య సిద్ధి కలదం ఒక ముఖ్యమైనటువంటి సమస్యను పరిష్కరిస్తారు సమయానికి సహాయం చేసేవారు ఆర్పడడం నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు సొంతంటి వ్యవహారాలలో ముందడుగు పడుతుంది బంధుమిత్రులను కలుసుకుంటారు ప్రారంభించబోయే పనుల్లో శుభ ఫలితాలు అవసరానికి గడిస్తారు వ్యాపారంలో శుభ ఫలితాలు వెలువడిన ముఖ్యమైనటువంటి కొనుగోలు చేస్తారు వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించేటువంటి ఫలితాల కన్నా దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు దూరదృష్టితో ముందస్తు ప్రణాళికలను సిద్ధం చేస్తారు కీలక అంశాలలో పెద్దలను సంప్రదిస్తారు ప్రారంభించబోయే పనిలో ఆటంకాలు తెలుగున తోటి వారి సహకారం లభిస్తుంది మానసిక బలం తగ్గకుండా చూసుకుంటారు ఆర్థిక నష్టం జరగకుండా చూసుకుంటారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు వ్యవహరిస్తారు మౌనమే కలహం నస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది అదేవిధంగా భూ సంబంధిత క్రయ విక్రియాలు నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ప్రతి వ్యాపారంలో లాభాలను అందుకుంటారు సోదర వర్గం వారి నుంచి ఊహించినటువంటి ఆర్థిక సహకారం లభిస్తుంది చేపట్టినటువంటి వ్యవహారాలలో మిత్రుల సహాయ సహకారాలు అందడం ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది సోదరుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగడం వ్యాపారంలో తొందరపాటు పనికిరాదు శరీర సౌక్యం కలదు భోజన సౌక్యం కలదు ముఖ్యమైనటువంటి పనిలో కావలసినటువంటి వారి సహాయం లభిస్తుంది ఆత్మీయుల నుండి ఆహ్వానాలు అందినం ఆర్థిక వ్యవహారాలు బాగుండిన ఉద్యోగాలలో మరింత మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడిన సంతాన విద్యా విషయాలు సంతృప్తిని కలిగిస్తాయి నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు వృత్తి ఉద్యోగాలలో శుభవార్తలు అందినం సమాజంలో పలుకుబడి పెరుగుతుంది అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన జీవిత భాగస్వామితో గృహమున సంతోషంగా గడుపుతారు పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు విలువైనటువంటి వస్తువాహనాలు ఏర్పడిన నిరుద్యోగులకు శుభవార్తలు అందినం సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగినాం ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది సోదరుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన ధనాదాయం బాగుంటుంది ఇతరుల సహాయ సహకారాలు అందినం కొన్ని సమస్యల నుంచి బయటపడతారు రుణాలను తీర్చగలుగుతారు సంతానానికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి శారీరక మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకో శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నా